హాయ్ అండి, టుడే రెసిపీ telanganaspecial boti fry. ముందుగా మిక్సీ జార్లోకి సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మసాలాలు అన్ని వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఆనియన్ ముక్కలు వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలా వేసుకొని ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్ గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసుకొని పెట్టుకున్న బోటి వేసుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై అయ్యాక ఇందులోకి ఉప్పు, కారం వేసుకోవాలి. ముందే వేస్తే మాడిపోతాయి. ఇలా మంచి క్రిస్పీగా అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఉప్పు, కారం వేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకొని ఫ్రెష్ గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే సూపర్ టేస్టీ అయిన బోటి కర్రీ రెడీ అయింది. మరి వీడియో నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Please.